There are very few Christians who I've seen in my life, who are willing to think differently.
మరి నా జీవితంలో నేను చూసినటువంటి క్రైస్తవులందరిలో చాలా కొద్ది మంది క్రైస్తవులే వేరుగా ఆలోచించేటువంటి వారు ఉన్నారు.
Jesus once spoke about the blind leading the blind and both falling into the ditch.
ఒకసారి యేసు గ్రుడ్డివాడు గ్రుడ్డివాడిని నడిపించి గుంటలో పడ్డాని గురించి మాట్లాడాడు.
See, in Jesus' time, there were many, many people who blindly followed their Pharisee leaders.
యేసు కాలంలో ఎంతో మంది మనుషులు పరిసయ్య నాయకులను గ్రుడ్డిగా వెంబడించేటువంటి వారు.
But Jesus was different.
కానీ యేసు వేరుగా ఉండేవాడు.
And because he was different, they all criticized him.
ఆయన వేరుగా ఉన్నాడు కనుక వారందరూ ఆయన్ని వెంబడించడానికి ఇష్టపడలేదు.
And anyone who's going to be different will be criticized.
ఎవరైతే వేరుగా ఉంటారో వారు తప్పకుండా విమర్శింపబడతారు.
And he's not going to be accepted
అంతేకాదు, ఆయన అంగీకరించబడడు,
because he's different.
ఎందుకంటే ఆయన వేరుగా ఉన్నాడు.
That's why Jesus was not accepted.
అందుకనే యేసు కూడా అంగీకరింపబడలేదు.
And you will find in your heart also a desire to be accepted by the people in your group or in your church.
మరి మీ సంఘములో లేక మీ గుంపులో కూడా వారి చేత మీరు అంగీకరించబడాలన్న కోరిక మీ హృదయంలో ఉన్నట్టు మీరు చూడగలరు.
And that is the very thing that will prevent you from growing spiritually.
అదే ఆ విషయమే నిన్ను ఆత్మీయంగా ఎదగకుండా ఆపు చేస్తుంది.
If there is one thing that I would say hinders spiritual growth, is the desire to be accepted by your friends and your society.
ఆత్మీయంగా ఎదగకపోవడానికి ఆటంకము ఒకటే ఒకటి ఉన్నదని నేను చెప్పాలంటే అదేంటంటే నీ సమాజము చేత నీ స్నేహితుల చేత నీవు అంగీకరింపబడాలన్న కోరిక.
Jesus said that the kingdom of heaven can only be possessed by men of violence.
యేసు చెప్పాడు, దేవుని రాజ్యమును బలవంతులు మాత్రమే పుచ్చుకోగలరని.
That means those who are willing to be different from those around them
దాని అర్థం ఏంటంటే అందరిలాగా కాకుండా వేరుగా ఉండేటువంటి వారు అని అర్థం.
in every area.
ప్రతి విషయంలో.
If everybody in your office does wrong things and says everybody does it, you've got to be different and say, no, I don't do it. It's wrong.
మరి మీరు పనిచేసే ఆఫీస్లో అందరూ ఒకే రకంగా ప్రవర్తించి అందరూ ఆ రకంగానే చేస్తున్నారని చెప్పినప్పుడు మీరు నేను అట్లా చేయను, నేను వేరుగా ఉంటానని చెప్పగలిగేటట్టు ఉండాలి.
If we are not men of violence, we will not get God's kingdom.
మనము హింస ఆత్మకమైనటువంటి వారంగా ఉండకపోతే దేవుని యొక్క దీవెన పొందం.
I find that most Christians are not bold to stand for the Lord.
మరి నేను కనుగొన్న విషయం ఏంటంటే చాలా మంది క్రైస్తవులు ప్రభు కొరకు ధైర్యంగా నిలబడలేకపోతున్నారు.
They're happy just to go to church and get a good name in the church.
మరి సంఘానికి పోయి రావడము, సంఘంలో ఒక మంచి పేరు పొందడము, దాంతోనే వారు సంతోషిస్తున్నారు.
But to stand for the Lord in their place of work,
కానీ వారు పనిచేసే స్థలంలో ప్రభు కొరకు నిలబడము,
to refuse to do anything wrong,
తప్పు చేయడానికి వ్యతిరేకించడము,
that's very, very rare.
అది మాత్రం చాలా చాలా అరుదు.
And in our early years after we are born again, one of the things that God tests us is to see whether we will stand for Him.
మరి మనము మారుమనసు పొందినటువంటి ఆ మొదటి సంవత్సరాల్లో దేవుడు ఒక విషయంలో మనల్ని పరీక్షించి చూస్తాడు, మనము ఆయన కొరకు నిలబడతామా లేదా.
And it's possible that God's plan for your life is not fulfilled because when He tested you, He did not find you willing to stand for Him.
మరి దేవుడు నిన్ను పరీక్షించి చూసినప్పుడు నువ్వు ఆయన కొరకు నిలబడలేకపోవటం చేత దేవుడు నీ కొరకు వేసినటువంటి పథకము నీ పట్ల విఫలమైపోవచ్చు.
God wants To be like a light.
దేవుడు మనల్ని వెలుగుగా ఉండమని కోరుతున్నాడు.
It's easy to be a light in the church where there's so many lights shining.
మరి ఇంకా ఎన్నో వెలుగులు ఉన్నటువంటి సంఘంలో మీరు వెలుగుగా ఉండడం అది సులవే.
But the place where the light is required is in the darkness,
కానీ వెలుగు చీకట్లో ఉన్నటువంటి స్థలానికి అవసరం.
in the midst of your unconverted relatives,
మరి ఇంకా నీ యొక్క మారుమనసు పొందినటువంటి సంబంధికుల మధ్యలో నువ్వు ఉండాలి.
in the midst of your office where everybody is in darkness.
మరి నీ ఆఫీస్లో ప్రతి ఒక్కరు చీకట్లో ఉన్నటువంటి వారి మధ్యలో నువ్వు వెలుగుగా ఉండాలి.
And I want to ask all of you, in your place of work, do people know that you are a disciple of Jesus Christ?
నేను మిమ్మల్ని అందరినీ ఒక ప్రశ్న అడగాలనుకుంటున్నాను. మీరు పనిచేయనటువంటి స్థలంలో మీ చుట్టూ ఉన్నటువంటి మనుషులకు మీరు ప్రభు అయిన యేసుక్రీస్తు శిష్యులని తెలుసా?
Or it's only in the church that people know you're a disciple of Jesus Christ?
లేక కేవలము మీ సంఘములోనే మీరు యేసుక్రీస్తు యొక్క శిష్యులని మనుషులు మిమ్మల్ని గుర్తిస్తున్నారా?
You know, the Apostle Peter, when he was in the midst of disciples, he said, Lord, even if everybody denies you, I'll never deny you.
మరి అపోస్తలుడైన పేతురు ఆయన శిష్యుల మధ్యలో ఉన్నప్పుడు చెప్పాడు, ప్రభువా నిన్ను ప్రతి ఒక్కరూ వదిలిపోయినా నేను మాత్రం నిన్ను విడిచిపెట్టను.
But when he was in the midst of unconverted people, he denied the Lord.
కానీ అతడు మారు మనసు లేనటువంటి మనుషుల మధ్యలో ఉన్నప్పుడు ఆయన ప్రభువును విసర్జించాడు.
But then he did it once, and only one night. He did it 3 times that one night, and then he repented so much that he never did it again.
మరి తన జీవితకాలంలో ఒకేసారి ఒక రాత్రిన 3 సార్లు ప్రభువును కాదని చెప్పాడు. కానీ తన జీవితకాలంలో మరి ఎప్పుడు కూడా తప్పు చేయలేదు.
But many, many believers, they don't stand up for the Lord in their place of work year after year after year,
కానీ చాలా చాలా మంది విశ్వాసులు సంవత్సరం తర్వాత సంవత్సరం తర్వాత సంవత్సరం వారు పనిచేసే స్థలంలో వారు ప్రభు కొరకు నిలబడరు.
because they're afraid they lose promotion prospects.
ఎందుకంటే వారికి ఒక భయము, వారికి రావాల్సినటువంటి ఆ ప్రమోషన్ రాదేమో అని.
They won't get that position that they are desiring if everybody knows that they are Christians.
ఒకవేళ వారు క్రైస్తవులని ప్రతి ఒక్కరికి తెలిసిపోతే వారికి రావాల్సినటువంటి ఆ స్థానం వారికి దొరకదేమో అనే భయం.
There are many Christians whose names don't sound like Christian names, who are happy that nobody knows that I'm a Christian.
మరి చాలా మంది క్రైస్తవులకు వారి పేర్లు క్రైస్తవులని తెలుపబడినప్పుడు వారు సంతోషిస్తారు, నేను క్రైస్తవునని ఎవరికి తెలియదని.
They want to get all the benefit of Jesus dying for them and going to heaven.
మరి యేసు వారి కొరకు చనిపోయి వారిని పరలోకానికి తీసుకుపోయేటువంటి లాభమంతా వారికి కావాలి.
But in their place of work, they don't stand for Him.
కానీ వారు పనిచేసే స్థలంలో మాత్రం వారు ప్రభు కొరకు నిలబడరు.
In the midst of their unconverted relatives, they don't stand for Him.
మారు మనసు లేనటువంటి వారి సంబంధికుల మధ్యలో వారు ప్రభు కొరకు నిలబడరు.
Now I want to tell you, my brothers and sisters, God does not test you in the midst of the church.
మరి నా ప్రియ సహోదరి సహోదరులారా, మీతో ఒక మాట చెప్పాలనుకుంటున్నాను. దేవుడు మిమ్మల్ని మీరున్నటువంటి సంఘంలో పరీక్షించడు.
Before God can commit something to you, He has to test you.
దేవుడు మీకు ఏదైనా ఇవ్వడానికి ముందు ఆయన మిమ్మల్ని పరీక్షించి చూడాలి.
You know, they use aluminum in aeroplanes.
గ్రహించండి, విమానం తయారు చేయడానికి అల్యూమినియం వాడతారు.
They also use aluminum to make children's toys.
అంతేకాదు, పిల్లల ఆట వస్తువుల్ని తయారు చేయడానికి కూడా వారు అల్యూమినియంని వాడతారు.
But the aluminum that is used for children's toys is not tested. It doesn't matter if it breaks easily.
మరి పిల్లల ఆట వస్తువులు తయారు చేయడానికి వాడేటువంటి అల్యూమినియంను వారు పరీక్షించరు, అది విరిగిపోయినా పర్వాలేదు.
But the aluminum that's used in aeroplanes is tested very intensely.
కానీ ఆ విమానాలు తయారు చేయడానికి వాడేటువంటి అల్యూమినియంను మాత్రం వారు చాలా కఠినంగా పరీక్షిస్తారు.
So If you are unwilling to be tested or you fail in the test, you will be only useful for some third-rate, useless job for God on earth.
ఒకవేళ మీరు పరీక్షింపబడి ఆ పరీక్షకు తట్టుకోలేకపోతే మీరు ఈ లోకంలో దేవుని యొక్క ఉద్దేశాలకు పనికి రాకుండా ఏదో మూడవ రకము నీచ రకమైనటువంటి పనికే వాడబడతారు.
But if you pass the test, God can commit a tremendous ministry to you.
ఒకవేళ మీరు ఆ పరీక్షలో సఫలులైతే దేవుడు మీకు ఒక అద్భుతమైనటువంటి పరిచయం ఇవ్వగలడు.
We see in so many government offices and banks pictures of idols.
మరి ఎన్నో ఆఫీసుల్లో, బ్యాంక్స్లో మనము విగ్రహాల బొమ్మల్ని మనం చూస్తాం.
All those religious people are not ashamed to put their God they worship in over there.
ఆ మతపరమైనటువంటి మనుషులందరూ వారు ఆరాధించేటువంటి దేవుడి బొమ్మలు అక్కడ పెట్టడానికి వారు సిగ్గుపడడం లేదు.
In how many banks and offices have you seen a Christian putting a calendar with a Christian verse?
మీరు ఎన్ని ఆఫీసుల్లో, బ్యాంకుల్లో ఒక క్రైస్తవుడు ఆ క్రైస్తవ వాక్యం ఉన్నటువంటి క్యాలెండర్ను పెట్టడం చూశారు?
All those heathen religion people are not ashamed. Christians are ashamed.
ఆ యొక్క అన్య మతాలకు చెందినటువంటి మనుషులు ఎవ్వరు కూడా సిగ్గుపడడం లేదు, కానీ క్రైస్తవులు సిగ్గుపడుతున్నారు.
And that is why most Christians are absolutely useless for God's purposes on earth.
అందుకనే చాలా మంది క్రైస్తవులు ఈ లోకం మీద దేవుని యొక్క సంకల్పాలకు పనికి రాకుండా పోతున్నారు.
Because they are ashamed to be known as disciples of Jesus Christ.
ఎందుకనగా వారు యేసుక్రీస్తు యొక్క శిష్యులుగా గుర్తింపబడ్డానికి వారు సిగ్గుపడుతున్నారు.
They are interested in increment, promotion, job, honor, things like that.
వారి యొక్క శ్రద్ధంతా కూడా ఉద్యోగము, వస్తువులు, జీతము, జీతములో పెంపు వాటి మీదే ఆధారపడింది.
In my life, before God gave me a ministry, He tested me in my place of work.
మరి దేవుడు నాకు నా జీవితంలో పరిచర్యను అప్పగించక మునుపు నేను పనిచేసే స్థలంలో నన్ను పరీక్షించి చూశాడు.
So many times in my life, I had to stand up to my senior officers and say, I'm sorry, sir, I cannot do that because I'm a Christian.
మరి ఎన్నోసార్లు నా ఉద్యోగ జీవితంలో నా పై అధికారులు ఎదుట నేను నిలబడి, అయ్యా మరి నేను క్రైస్తవుని కనుక ఆయా పనులను చేయలేనని చెప్పాల్సి వచ్చింది.
And once when I said that, in half an hour, I got a transfer from that place.
ఒకసారి నేను ఆ మాట పై అధికారితో చెప్పినప్పుడు అర్ధ గంటలో నన్ను ఆ స్థలం నుండి ఇంకో స్థలానికి ట్రాన్స్ఫర్ చేసేశారు.
I was only 24 years old.
మరి అప్పుడు నేను కేవలం 24 సంవత్సరాల వయసు వాడిని.
But those experiences helped me to know God.
కానీ ఆ అనుభవాలు నేను దేవుణ్ణి తెలుసుకునేందుకు నాకు సహాయం చేశాయి.
And God taught me the Bible.
అప్పుడు దేవుడు నాకు బైబిల్ని నేర్పించాడు.
And those experiences built my spiritual muscles so that I became free from the fear of men.
ఆ మనిషి యొక్క భయము నుండి విడుదల అవ్వడానికి ఆ అనుభవాలన్నీ కూడా నా ఆత్మీయ కండరాలను బలపరిచాయి.
I want to say to you, many of you sitting here, you're afraid of men. That's why you cannot serve God.
మరి ఇక్కడ కూర్చున్నటువంటి మీలో చాలా మందితో ఈ మాట నేను చెప్పాలనుకుంటున్నాను. మీరు మనుషుల భయముతో బ్రతుకుతున్నారు కనుకనే మీరు దేవుణ్ణి సేవించలేరు.
You're a Christian, you have wonderful doctrines, but you're seeking your own honor and gain in your place of work.
మీరు క్రైస్తవులు, మీకు మంచి సిద్ధాంతాలు ఉన్నాయి, కానీ మీరు పనిచేసేటువంటి స్థలంలో మీ స్వంత ఘనత కొరకు మీరు ప్రాకులాడుతున్నారు.
And then you study the Bible and you understand nothing. That's not surprising. God will never teach you.
ఆ తర్వాత మీరు బైబిల్ చదువుతారు, దాంట్లో మీకు ఏమీ అర్థం కాదు, దాంట్లో ఏమీ ఆశ్చర్యం లేదు, ఎందుకంటే అటువంటి మనుషులకు దేవుడు ఎప్పుడు నేర్పించడు.
Another person half your age, God will teach him.
మరి ఇంకొక మనిషి మీకన్నా సగం వయసుగా వాడికి దేవుడు నేర్పిస్తాడు.
See, I say this strongly because God is disappointed Because so many of his children are useless to him.
ఈ మాట నేను ఎందుకు బలంగా చెప్తున్నానంటే, దేవుడు తన పిల్లల్లో ఎంతో మంది ఆ రకంగా ఉండడాన్ని చూసి ఆయన నిరాశ చెందాడు.
God did not save you from hell just to go to heaven when you die.
మరి దేవుడు నువ్వు చనిపోయినప్పుడు పరలోకానికి పోవడానికి నిన్ను ఆ నరకం నుండి రక్షించలేదు.
Then he should have taken us as soon as we are born again. He should have died and gone to heaven.
మరి ఆ రకంగా ఉన్నట్లయితే మనం మారు మనసు పొందిన మరుక్షణమే మనల్ని చంపి మనల్ని పరలోకానికి తీసుకుపోవాల్సింది.
He saved you so that you can be a witness for him on the earth.
ఆయన మనల్ని రక్షించింది ఎందుకంటే ఈ లోకంలో ఆయన కొరకు నువ్వు సాక్ష్యంగా ఉండడానికి.
I've heard that in the days when communism ruled Russia,
మరి నేను విన్నాను, ఆ రష్యా దేశాన్ని కమ్యూనిజం పరిపాలించిన దినాల్లో
if you stood up as a Christian,
నువ్వు ఒకవేళ క్రైస్తవుడిగా నిలబడితే
you could never go to college. You'd never get admission in any college if you stood up as a Christian.
మరి ఏ కళాశాలలో కూడా వారు నీకు అడ్మిషన్ ఇచ్చేవారు కాదు.
And even as a schoolboy or a schoolgirl, you'd be persecuted in school if you stood up for Christ.
మరి క్రీస్తు కొరకు నువ్వు నిలబడినట్లయితే ఒక చిన్న స్కూల్ అబ్బాయి, స్కూల్ పాప కూడా స్కూల్లో నిలబడలేదు.
Every person had to be a member of the Communist Party.
మరి ప్రతి మనిషి కూడా కమ్యూనిజంకు సభ్యుడిగా సభ్యురాలుగా ఉండాలి.
And those who were out and out Christians, the only jobs they could get was like corporation sweeper on the roads or something like that.
మరి కేవలం క్రీస్తు కొరకు నిలబడినటువంటి మనుషులకు ఇవ్వబడినటువంటి ఉద్యోగాలు ఏంటంటే ఆ రోడ్లు ఉడవడము, ఆ మున్సిపల్ కార్పొరేషన్లో పనులు చేయడం.
And there were Christians who were willing to do that. Brilliant people who could not go to college, who worked as corporation sweepers because they were Christians.
మరి వారు క్రైస్తవులు, ఎంతో మేధావులైనటువంటి వారు, కానీ వారిని క్రైస్తవులుగా ఉన్నందుకు వారికి కళాశాలలో అనుమతి ఇవ్వలేదు.
And
కనుక వారు పోయి ఆ రోడ్లు ఊడ్చేవారుగా పనిచేశారు.
they probably had much less knowledge of the Bible than many of us have who have gone to so many meetings.
మరి ఎన్నో కూడికలకు పోయినటువంటి మనలో చాలా మందికి ఉన్నటువంటి బైబిల్ జ్ఞానం కన్నా వారికి చాలా తక్కువ బైబిల్ జ్ఞానం ఉండేది.
The great danger we face is of accumulating knowledge and knowledge and knowledge. We go for hundreds of meetings and listen to hundreds of tapes, read hundreds of books, and get a lot of knowledge.
మనం ఎదుర్కొనేటువంటి ఒక గొప్ప ప్రమాదం ఏంటంటే మనకు విస్తారమైనటువంటి జ్ఞానం ఉంది. వందలాది పుస్తకాలు చదువుతాం, వందలాది మీటింగ్లకు పోతాం, వందలాది టేప్స్ వింటూ ఉంటాం.
Do you think that accumulation of knowledge makes us spiritual?
మీరు అనుకుంటున్నారా ఆ జ్ఞానమును సంపాదించుకోవడం ద్వారా మనం ఆత్మీయంగా మారుతామని?
When people eat and eat and eat and eat, that's like accumulating knowledge. Do you think people who eat a lot become strong?
మరి మీరు అనుకుంటున్నారా జ్ఞానమును సంపాదించుకోవడం కూడా తిన్నవారు తిని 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 బాగా అవుతారని?
People who eat a lot become fat. But I hope you know there's a difference between being fat and being strong.
మరి బాగా తిన్నటువంటి మనుషులు మరి కొవ్వు పట్టిన వారిగా తయారవుతారు. ఆరోగ్యంగా ఉండేవారు కొవ్వు పట్టిన వారి మధ్యలో ఉన్నటువంటి వ్యత్యాసం ఏంటో మీకు తెలుసు అనుకుంటాను.
Most fat people are not strong.
మరి చాలా లావుగా ఉన్నటువంటి వారు బలంగా ఉండరు.
You can push them down and they'll fall down.
వారిని అట్లా తోస్తే చాలు వారు కింద పడతారు.
Strong people are not usually fat.
అయితే బలంగా ఉన్నటువంటి వారు మామూలుగా లావుగా ఉండరు.
They've got muscle, not fat,
వారిలో కొవ్వు కాదు, కండరం ఉంటుంది.
because they have done exercise.
ఎందుకంటే వారు వ్యాయామం చేశారు.
It's the same way spiritually.
మరి అది కూడా ఆత్మీయంగా వర్తిస్తుంది.
Among Christians, most people are spiritually fat. They're not strong.
క్రైస్తవుల మధ్యలో కూడా చాలా మంది క్రైస్తవులు ఆత్మీయంగా కొవ్వు పట్టి ఉన్నారు, కానీ బలంగా లేరు.
That means they have eaten such a lot.
ఎందుకంటే వారు అంత ఎక్కువ తిన్నారు.
I don't mean physically.
అంటే శారీరకంగా తిన్నారని నేను చెప్పడం లేదు.
What I mean is they've gone to hundreds of meetings.
వారు ఏం తిన్నారంటే వారు వందలాది కూడికలకు పోయారు.
They have read so many books and magazines.
మరి వారు ఎన్నో పుస్తకాలను పత్రికలను చదివారు.
They have heard so many preachers.
మరి ఎంతో మంది బోధకుల బోధన విన్నారు.
And their head is filled with knowledge and they are so fat.
మరి వారి యొక్క బుర్రంతా కూడా జ్ఞానంతో నిండిపోయి కొవ్వు పట్టుంది.
But the opportunities they had to become strong, they never used.
ఎప్పుడైతే వారికి బలంగా ఉండేందుకు అవకాశాలు ఇవ్వబడ్డాయో వాటిని మాత్రం వారు ఎప్పుడూ వాడుకోలేదు.
What are the opportunities we have to become strong?
మరి మనం బలంగా ఉండడానికి మనకున్నటువంటి అవకాశాలు ఏంటి?
That is when we are tempted and we face the prospect of losing something earthly.
అప్పుడే మనము శోధించబడతాం. మరి ఈ లోక సంబంధమైనటువంటి దాన్ని వాడుకునేందుకు మనము అవకాశాన్ని తీసుకుంటాం.
If we are seeking to gain everything on earth and also gain everything in heaven, we will only be fat.
ఒకవేళ మీరు ఈ లోకంలో ఉన్న వాటన్నిటిని సంపాదించుకుని అదే సమయంలో పరలోక సంబంధమైన వాటిని సంపాదించుకోవాలనుకుంటే మీరు కేవలము లావుగా ఉంటారు.
But you and I will face situations where when we stand up for the Lord, we're going to lose something earthly.
మరి నీవు నేను కొన్ని పరిస్థితులు ఎదుర్కొంటాం. అప్పుడు ప్రభు కొరకు నిలదొక్కుకోవాలనుకుంటే ఈ లోక సంబంధమైన వాటిని మనం కోల్పోతాం.
Have you ever become unpopular for Jesus Christ?
యేసుక్రీస్తు కొరకు ఎప్పుడైనా మీరు పేరు లేని వారిగా తయారయ్యారా?
Did you ever lose a promotion because you were a disciple of Jesus Christ?
ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క శిష్యువుగా నువ్వు ఉన్నందుకు ఎప్పుడైనా ప్రమోషన్ ని కోల్పోయావా?
Did your senior officer write a bad report about you because you stood up to him and said, sorry, sir, I will not do that because I'm a Christian?
మరి నీ పై అధికారితో అయ్యా నేను క్రైస్తవుని కనుక నువ్వు చెప్పిన పనిని చేయనని చెప్పినందుకు ఆయన నీ మీద తప్పుడు రిపోర్ట్ ఎప్పుడైనా రాశారా?
But it's very rare to find a Christian who's got that type of backbone to stand up for the Lord.
ప్రభు కొరకు నిలబడడానికి అటువంటి వెన్నుపూస కలిగినటువంటి క్రైస్తవుని కనుక్కోవడం అది చాలా అరుదు.
We tell lies so easily in order to please our bosses.
మన పై అధికారులను సంతోషపెట్టేందుకు మనం అబద్ధాలు ఎంతో సులువుగా వాడతాం.
Supposing your boss tells you to answer a telephone and tell them that I'm not here.
అనుకోండి, మీ పై అధికారి మీతో చెప్తున్నాడు, ఆ టెలిఫోన్ ఎత్తి నేను ఇక్కడ లేనని చెప్పు.
What do you do?
అప్పుడు నువ్వేం చేస్తావు?
That's just a simple test.
మరి అదొక సామాన్యమైనటువంటి పరీక్ష.
He says, tell him I'm not here.
వారితో చెప్పు నేను ఇక్కడ లేను.
People have asked me this question, Brother Zac, what shall I do when my boss says, tell him I'm not here?
మరి సహోదరుడు జాక్ గారు నాకు చెప్పండి, నా అధికారి నాతో నేను ఇక్కడ లేనని చెప్పమన్నప్పుడు నేనేం చేయాలి?
I said, I'll tell you what I do.
నేను అప్పుడు వారితో చెప్పేవాడిని, నేనేం చేస్తాను నేను చెప్తాను.
But you can do this only if you are not interested in promotion and higher jobs. If you're interested in promotion, brother, you do what you like. I have no advice for you.
మరి ఒకవేళ సహోదరుడు నువ్వు ప్రమోషన్ మీద కన్ను పెట్టుకొని ఉన్నట్లయితే నా దగ్గర నీకు సలహా లేదు. కానీ ఒకవేళ నువ్వు యేసును వెంబడించాలని అనుకుంటే,
But if you want to follow Jesus and you're willing to lose everything on earth for the sake of Jesus Christ,
యేసు క్రీస్తు కొరకు ఈ లోక సంబంధమైన వాటన్నిటిని కోల్పోవడానికి నువ్వు సిద్ధంగా ఉంటే,
and you believe what Jesus said, that the devil is the father of all lies,
మరి సాతాను అబద్ధములకు జనకుడని యేసు చెప్పిన మాట నువ్వు నమ్మితే,
and you don't want to be the mother to produce a lie for the devil,
ఆ సాతాను కొరకు అబద్ధాన్ని కనడానికి నువ్వు ఒక తల్లిగా మారడానికి ఇష్టపడకపోతే, అప్పుడు నువ్వేం చేయాలో నేను నీతో చెప్తాను.
then I'll tell you what you should do. You should put that phone down
నువ్వు ఆ ఫోన్ను కింద పెట్టేయాలి.
and tell your boss, sir, please, I'm a Christian and I don't feel free in my conscience to tell a lie.
నీ అధికారితో చెప్పాలి,
Please ask somebody else to answer the phone.
అయ్యా నేను ఒక క్రైస్తవుని కనుక ఇట్లాంటి అబద్ధం చెప్పడానికి నా మనస్సాక్షి ఒప్పుకోదు కనుక దయచేసి వేరే ఎవరితోనైనా ఆ ఫోన్లో మాట్లాడించండి.
I'm not here to convert him, but I'm here to save my own soul.
మరి ఇక్కడ నేను ఉన్నది వారిని మార్చడానికి కాదు, కానీ నా సొంత ఆత్మను రక్షించుకోవడానికి.
And I fear God more than I fear my boss.
మరి నేను నా యొక్క పై అధికారికి భయపడడం కన్నా నా దేవునికి ఎక్కువగా భయపడతాను.
You know, if you live like that,
ఒకవేళ మీరు అట్లా జీవిస్తే
you may not get increment and promotion,
మీకు జీతంలో పెంపు ఉండదు, మీకు ప్రమోషన్ ఉండదు.
but the people you come across will never forget you in all their life.
కానీ మీరు ఎదుర్కొనేటువంటి మనుషులు మిమ్మల్ని తమ జీవితం అంతట్లో ఎప్పుడు మర్చిపోరు.
30 years later, they will remember,
30 సంవత్సరాల తర్వాత వారు జ్ఞాపకం చేసుకుంటారు,
once in my life, I met a true man of God.
నా జీవిత కాలంలో ఒక్కసారి నేను ఒక నిజమైనటువంటి దైవజనుని కనుక్కున్నాను.
And God will use you.
మరి దేవుడు నిన్ను వాడతాడు.
Do you want that?
నీకు అది కావాలా?
Are you interested in that silly promotion and increment in your office?
లేకపోతే నీ ఆఫీస్లో కొంచెం జీతము పెరుగుదల, లేకపోతే రాబోయే ప్రమోషన్ కొరకే నువ్వు ఆశిస్తున్నావా?
This is the reason why we have multitudes of useless believers in the world today.
మరి ఈ కారణము చేత ఈ లోకంలో మన దగ్గర ఎంతో మంది పనికిరానటువంటి విశ్వాసులు ఉన్నారు.
You know, the people who go to Kargil and Kashmir and fight for India have got 1,000 times more bravery than so-called believers who sit and seek their own in so many offices in our land.
మరి మన దేశంలో తమ ఆఫీసుల్లో కూర్చున్నటువంటి సొంత విషయాలను వెతుకునేటువంటి ఎంతో మంది క్రైస్తవుల కన్నా ఆ యొక్క కార్గిల్కు పోయి యుద్ధం చేసేటువంటి సైనికుల్లో ఎక్కువ ధైర్యం ఉంది.
Even the people who say they are filled with the Spirit and live in so-called full gospel churches are first-class compromisers in their office.
మరి ఎంతో మంది పూర్ణ సువార్త సంఘాల్లో ఆత్మ పూర్ణులైనటువంటి వారు కూడా ఈ విషయాల్లో పూర్తిగా ప్రప్రదంగా రాజీ పడిపోతున్నటువంటి వారు ఉన్నారు.
To be filled with the Spirit is not just to babble and make some noises on Sunday morning. It is to stand up for the Lord wherever God places us.
మరి ఆత్మచేత నింపబడడం అంటే ఆదివారం ఉదయాన్నే లేచి నిలబడి కొన్ని శబ్దాలు చేయడం కాదు. ప్రభువు నిన్ను ఎక్కడ పెడతాడో అక్కడ నువ్వు ఆయన కొరకు లేచి నిలబడి ఉండడం.
And that's the type of person whom God used.
అటువంటి వ్యక్తిని దేవుడు వాడతాడు.
All through the Bible, you see people like that.
మరి బైబిల్ అంతటా కూడా అటువంటి మనుషులు.
To do something through us on earth before we leave.
ఈ లోకాన్ని మనం విడిచిపోక మునుపు మన ద్వారా ఈ లోకంలో ఒక పని చేయడానికి
Knowledge alone is not enough.
జ్ఞానం ఉండడంతో సరిపోదు.
So Daniel had to be tested.
అందుకనే దానియేలు పరీక్షింపబడాల్సి వచ్చింది.
God allowed him to sit there at that table along with all these other Jews.
మరి దేవుడు ఆ వేరే యూదులందరితో కలిసి ఆ బల్ల యొద్ద దానియేలును కూర్చొని నిల్చునిచ్చాడు.
And there was that tasty pork that made his mouth water.
మరి అక్కడ ఆ రుచికరమైనటువంటి పంది మాంసం ఆయన నోరు ఊరించింది.
And waters even more when you see the person sitting on either side of you enjoying it
మరి అంతేకాదు ఆ పక్కన ఇటు అటు కూర్చున్న వారు దాన్ని బాగా లాగి తింటున్నప్పుడు ఇంకా ఎక్కువ నోరు ఊరుతుంది.
and drinking the wine.
మరి ఆ ద్రాక్షరసం తాగుతున్నారు.
And they were all young people like him, Jews.
మరి వారందరూ కూడా యూదులే, ఆయనలాగా యవనస్తులే.
And they said, well, this is a small thing. I'm sure God won't mind if we do some small thing like this.
మరి వారు అనుకున్నారు ఇది ఒక చిన్న విషయమే కదా, ఇట్లాంటి విషయాలు మనం చేస్తే దేవుడు ఏం పట్టించుకోలే అని.
We're not killing anybody. We're not harming anyone.
మరి ఎవరిని పోయి మనం చంపట్లేదు, ఎవరిని మనం ఏమి హాని చేయట్లేదు.
But Daniel knew what the law of Moses said.
కానీ మోషే ధర్మశాస్త్రం ఏం చెప్పిందో దానియేలుకు తెలుసు.
So it says in verse 8, he made up his mind that he will not defile himself with that food or drink.
ఆ 8వ వచనంలో ఈ రకంగా రాయబడింది, తన్ను ఆ యొక్క భోజనము చేత పానము చేత అపవిత్రపరచుకునకూడదని దానియేలు ఉద్దేశించాడు.
And he went to the senior commander
ఆ యొక్క నపుంసకుల అధిపతి దగ్గరికి వెళ్ళి
and he said, excuse me, sir, I am a disciple of God and my conscience does not permit me to eat this food.
ఆయన దగ్గరికి పోయి ఆయన చెప్పాడు, అయ్యా నన్ను మన్నించండి, నేను దేవుని యొక్క శిష్యుని కనుక ఈ ఆహారం తినడానికి నా మనసాక్షి నన్ను ఒప్పింపచేయట్లేదు.
And do you know what the commander said?
మరి అప్పుడు ఆ యొక్క అధిపతి ఏమన్నాడో మీకు తెలుసా?
He said in verse 10, I'm afraid of what the king will do to me.
ఆ 10వ వచనంలో ఆయన అన్నాడు,
Verse, I'm afraid of what the king will do to me.
మరి రాజుకు నా యజమాని నా పట్ల ఏం చేస్తారో అని నాకు భయం వేస్తోంది.
He says in the last part of verse 10, he'll cut off my head.
మరి ఆ 10వ వచనంలో చివరి భాగంలో అంటున్నాడు, రాజు చేత నా యొక్క తల తెగిపోవచ్చు.
It was that serious.
మరి అంత తీవ్రమైనటువంటి విషయం అది.
The king will ask him, why didn't you make these fellows eat my food?
రాజు ఆయన అడగొచ్చు, ఈ మనుషుల చేత నా ఆహారాన్ని ఎందుకు నువ్వు తినిపించలేదు?
And even the commander could lose his head.
మరి ఆ యొక్క అధిపతి కూడా తన తల పోగొట్టుకునే స్థితిలో ఉన్నాడు.
Daniel would certainly lose his head.
కనుక దానియేలు తప్పకుండా చనిపోయే స్థితిలో ఉన్నాడు.
Daniel said, I'm willing to lose my head,
కానీ దానియేలు చెప్పాడు, నా తల తెగిపోయినా పర్వాలేదు, కానీ నేను దేవుని మాటకు అవిధేయత చూపను.
but I'm not going to disobey God. Do you know how God looks for such people in India today?
మరి ఈ రోజున భారతదేశంలో అటువంటి మనుషుల కొరకు దేవుడు ఎట్లా వెతుకుతున్నాడో మీకు తెలుసా?
People who will stand up for him
ఆయన కొరకు సాక్షులుగా ఉండేందుకు వెతికేటువంటి వారు,
and who will keep their conscience clear even in small things.
మరి చిన్న విషయాల్లో కూడా తమ మనస్సాక్షిని పవిత్రంగా ఉంచుకునేటువంటి వారు.
Say, I'm sorry, sir, I can't do that.
మరి అయ్యా నేను ఆ పనిని చేయను, క్షమించండి.
When they ask you to sign a certificate, which is not true,
మరి ఒక సరైనటువంటి కానీ సర్టిఫికెట్ మీరు మిమ్మల్ని సంతకం చేయమన్నప్పుడు,
say, I'm sorry, sir, I can't do it. I'm a Christian.
మరి అయ్యా నేను క్రైస్తవుని, నన్ను క్షమించండి, నేను ఆ పని చేయలేను మీరు చెప్పగలగాలి.
There's so many Christians who sign certificates to make a little more money.
కొంచెం ఎక్కువ డబ్బు సంపాదించడానికి ఎంతోమంది క్రైస్తవులు ఆ సర్టిఫికెట్ల మీద సంతకాలు పెడుతున్నారు.
They take travel allowances when they've not traveled.
మరి వారు అసలు ప్రయాణమే చేయనప్పుడు ప్రయాణం చేసామని ప్రయాణ ఖర్చును తీసుకుంటారు.
They take money from their companies on which they don't pay any tax.
మరి వారి యొక్క కంపెనీల దగ్గర వారు తీసుకున్నటువంటి డబ్బుకు వారు ఎన్నోసార్లు ట్యాక్సులు కట్టరు.
See how everybody does it?
మరి అంటారు అందరూ చేస్తున్నారు,
That's why you're also like everybody, useless to God. They are useless. You are useless.
అందుకనే మీరు కూడా వారు పనికిరానట్టే మీరు కూడా దేవుడికి పనికిరాకుండానే ఉన్నారు.
So much of this is going on in the country today.
మరి ఈ రోజున ఇటువంటి విషయం మన దేశం అంతా జరుగుతుంది.
They say, I'm not doing it. They are giving it to me like this. They're giving it to me without deducting tax, so I just take it.
మరి మీరు అంటారు నేను నా అంతటి నేను తీసుకోవట్లేదు, వారే అసలు పని కట్టకుండా డబ్బంతా నాకు ఇస్తున్నారు అంతే.
You can have 101 justifications for what you do, but I'll tell you, you'll be useless to God. That's for sure.
మరి మీరు చేసేటువంటి పనుల పట్ల మీరు 101 సమర్థింపులు మీరు చెప్పుకోవచ్చు, కానీ నేను చెప్పే మాట ఏంటంటే మీరు దేవునికి పనికిరారు.
Daniel said, no, I'm not going to defile myself.
దానియేలు చెప్పాడు, లేదు నన్ను నేను అపవిత్రపరచుకోను,
I'm going to be upright. I'm not going to cheat the government. I'm not going to cheat anybody.
నేను యథార్థంగా ఉంటాను, నేను ప్రభుత్వాన్ని మోసగించను, ఎవరిని మోసగించను.
There are very few people like that, even among believers.
మరి విశ్వాసుల మధ్యలో కూడా అటువంటి వారు చాలా కొద్ది మందే ఉన్నారు.
Most believers love money, love their own honor, love their position, and they compromise.
మరి చాలా మంది విశ్వాసులు డబ్బును ప్రేమిస్తారు, తమ తాము ప్రేమించుకుంటారు, తమకున్నటువంటి స్థానాన్ని ఘనతను ప్రేమించి అన్ని విషయాల్లో రాజీ పడతారు.
If you're a Christian, everybody in your office must know that you're a disciple of Jesus Christ.
నీవు ఒకవేళ క్రైస్తవుడు అయితే నువ్వు పనిచేసేటువంటి ఆఫీస్లో ప్రతి ఒక్కరు నువ్వు యేసు శిష్యుని అని తెలుసుకోవాలి.
You don't have to preach to them.
వారికి నువ్వు బోధించాల్సిన అవసరం లేదు.
You don't have to go distributing tracts in your office. You may not be permitted to do it.
మరి నీ యొక్క ఆఫీస్లో నువ్వు కరపత్రికలు పంచాల్సినటువంటి అవసరం లేదు. కొన్నిసార్లు అటువంటి అనుమతి నీకు ఉండదు.
I worked in the military, and they are very much more strict about these things in the military.
మరి నేను మిలిటరీలో పనిచేశాను. మరి మిలిటరీ వారు ఈ విషయాల్లో ఇంకా ఎక్కువ జాగ్రత్తగా ఉంటారు.
I used to keep a Bible on my table.
కానీ నా బల్ల మీద నేను బైబిల్ని పెట్టేవాడిని.
I used to keep tracts on my table. I never gave it out. I just kept it there.
మరి నా యొక్క బల్ల మీద నేను కరపత్రాలు పెట్టేవాడిని, ఎప్పుడు పంచలేదు కానీ పెట్టేవాడిని.
I used to hang a calendar next to my table with a verse of scripture.
మరి నా బల్ల పక్కనే వచనాలు ఉన్నటువంటి క్రైస్తవ క్యాలెండర్ని తగిలించాను.
Who could stop me from doing that?
మరి ఇవి చేయకుండా నన్ను ఎవరు ఆపగలిగారు?
That's my religion.
అది నా మతము, అది నా విశ్వాసము.
That's my faith. I'm not distributing it to anybody.
మరి నన్ను ఎవరికి నేను పంచడం లేదు.
If somebody comes and says, can I have one of that? I say, sure, take it.
ఎవరైనా వచ్చేసి అయ్యా నేను ఒకటి తీసుకోవచ్చు అంటే తప్పకుండా తీసుకోండి అని చెప్పేవాడిని.
If you want to be a witness, you can be a witness.
నీవు సాక్షిగా ఉండదలిస్తే నువ్వు తప్పకుండా సాక్షిగా ఉండగలవు.
But if you don't want to be a witness, the devil will give you 101 excuses why you cannot be a witness in your place of work.
కానీ నువ్వు ఒకవేళ సాక్షిగా ఉండదలవకపోతే మరి నీ పనిచేయు స్థలంలో నువ్వు ఎందుకు సాక్షిగా ఉండలేవో దాని గురించి సాతాను 101 సాకులు నీకు ఇస్తాడు.
And I am absolutely convinced about myself one thing,
మరి ఒక విషయంలో నేను నన్ను బట్టి నేను ఖచ్చితమైనటువంటి నిర్ధారణ కలిగి ఉన్నాను.
that in those years when I was 23, 24 years old, if I did not stand for the Lord, I would not be standing here today. That's definite.
మరి నేను ఆ 23, 24 సంవత్సరాల వయసులో ఒకవేళ నేను ప్రభు కొరకు నిలబడకపోతే ఈనాడు నేను ఆయన కొరకు నిలబడి ఉండననే నిర్ధారణ ఉండేది.
And many of you have missed a ministry God had for you because you're a compromiser.
మీలో చాలా మంది రాజీ పడేటువంటి వారుగా ఉన్నారు కనుక దేవుడు మీ కొరకు ఇవ్వదలిచినటువంటి పరిచర్యను మీరు పోగొట్టుకున్నారు.
And do you know what you have missed?
మరి మీకు తెలుసా మీరు ఏం పోగొట్టుకున్నారు?
You gained your promotion, you gained a little job, and you missed the most important ministry you could have ever had in this world.
మరి ఈ లోకంలో ఒక చిన్న ఉద్యోగాన్ని పొందారు, ఒక ప్రమోషన్ పొందారు, కానీ లోకంలో ఉండగలిగినటువంటి అతి గొప్ప ఆ పరిచర్యను మీరు పోగొట్టుకున్నారు.
God wanted to give you a promotion, but you didn't go for the test.
మరి దేవుడు మీకు ఒక హెచ్చును ఇవ్వదలిచాడు, కానీ మీరు మాత్రం ఆ పరీక్ష కూర్చోలేదు.
You made some silly excuse and avoided going for the test, and so you didn't get the promotion, that's all.
మరి ఆ యొక్క పరీక్షకు పోకుండా మీరు కొన్ని కుంటి సాకులు చెప్పారు కనుక మీకు ఆ పరీక్ష లేదు, మీకు ఆ ప్రమోషన్ లేదు.
You got an earthly promotion.
ఈ లోక సంబంధమైనటువంటి ప్రమోషన్ పొందారు, కానీ దానికన్నా శ్రేష్టమైన దాన్ని దేవుడు ఇవ్వదలిచాడు.
God wanted to give you something better. You missed that, and you got something worthless.
దాన్ని మీరు కోల్పోయారు. మరి పనికిరానటువంటి దాన్ని మీరు పొందారు.
Maybe you got a bigger salary, you got a big house and all that, but one day when you stand in eternity in heaven, you will have regret.
ఒకవేళ మీరు ఎక్కువ జీతము, మంచి ఇల్లు, మంచి విషయాలు పొందారేమో, కానీ ఆ నిత్యత్వంలో పరలోకమున ఒక రోజున మీరు నిలబడినప్పుడు మీరు ఏడుస్తారు.
Tell me honestly, have you chosen the way the Lord wants you to go?
యథార్థంగా నాతో చెప్పండి, మరి ప్రభు మీరు వెళ్ళాలని కోరినటువంటి మార్గాన్ని మీరు ఎంపిక చేసుకున్నారా?
Many believers, when they go to visit their unconverted relatives for a holiday or something, they come back as thorough backsliders
చాలా మంది విశ్వాసులు వారి అవిశ్వాస సంబంధికుల మధ్యలోనికి సెలవులు గడపడానికి వెళ్ళినప్పుడు వెనక్కి దిగజారిపోయినటువంటి విశ్వాసులాగా తిరిగి వస్తారు.
because they don't stand up for the Lord in the midst of their relatives.
ఎందుకంటే మరి ఆ సంబంధికుల మధ్యలో వారు ప్రభు కొరకు నిలబడరు కనుక.
Even you young people, supposing your parents are not believers,
యవనస్తులైన మీరు కూడా అనుకోండి, మీ తల్లిదండ్రులు విశ్వాసులు car, లేక మీ రక్త సంబంధికులు విశ్వాసులు car.
or you have relatives who are not believers, and they start gossiping and speaking evil.
మరి వారు కొండలాడము, చెడ్డ మాటలు మాట్లాడము మొదలుపెట్టినప్పుడు
Why do you have to sit there and listen to all that rubbish?
మీరు అక్కడ కూర్చుని ఆ చెత్త అంతా వినాల్సిన అవసరం ఏముంది?
It's very easy for you to get up and say, excuse me, I have to go and do something else.
మరి మీరు అక్కడ నుండి సులువుగా లేచి, అయ్యా నన్ను మన్నించండి, నేను వెళ్ళి వేరే పని చూసుకోవాలని వెళ్ళిపోవచ్చు.
Why don't you do that?
ఆ పని ఎందుకు మీరు చేయరు?
Why do you sit there and participate in all that useless conversation?
మరి ఆ పనికి రానటువంటి ముచ్చట్లో మీరు ఎందుకు కూర్చొని మీరు కూడా పాల్గొంటారు?
That's the place where you were being tested.
మరి అటువంటి సమయంలో మీరు పరీక్షింపబడుతున్నారు.
And you failed the test.
మరి ఆ పరీక్షలో మీరు విఫలమైపోతున్నారు.
And then you read about Daniel and Joseph and you think you're going to be like them.
మరి ఆ తర్వాత మీరు దానియేలు గురించి, యోసేపు గురించి చదువుతారు, మీరు ఆ రకంగా ఉండబోతున్నామని అనుకుంటారు, కానీ ఉండలేరు.
No, you can't be like them. You could be like them if you would pass that test.
ఆ పరీక్షలో నువ్వు పాస్ అవుతే నువ్వు ఆ రకంగా ఉండొచ్చు.
Even Jesus was tested.
యేసు కూడా పరీక్షింపబడ్డాడు.
The Bible says the Holy Spirit led Jesus into the wilderness to be tested by the devil for 40 days.
Bible చెప్తోంది, 40 దినాలు సాతాను చేత శోధింపబడ్డానికి పరిశుద్ధాత్ముడు యేసును అరణ్యంలోనికి కొనిపోయాడు.
Do you know there's no partiality with God?
మరి గ్రహించండి, దేవుని ఎదుట ఎటువంటి పక్షపాతం లేదు.
God even tested Jesus before giving him a ministry.
యేసుకు ఒక పరిచర్య ఇవ్వక మునుపు దేవుడు యేసును కూడా పరీక్షించి చూశాడు.
How can he give you and me a ministry without testing us?
మరి నిన్ను నన్ను పరీక్షించకుండా నీకు నాకు ఆయన ఎట్లా పరిచర్యనిస్తాడు?
Every person in the Bible to whom God gave a ministry, he tested him first.
మరి ప్రతి మనిషి బైబిల్లో ఉన్నటువంటి వారికి దేవుడు పరిచర్య ఇవ్వక మునుపు వారిని పరీక్షించి చూశాడు.
Even Jesus.
యేసును కూడా.
Don't think that when you don't have a ministry, you say, well, brother, what to do? God has not given me a gift.
మరి మీరు అనుకోకండి, మీ దగ్గర పరిచర్య లేకపోతే సోదరుడా మరి దేవుడు నాకు ఏ వరం ఇవ్వట్లేదు, నేనేం చేయాలి అని.
It's not because God has not given you a gift.
మరి దేవుడు నీకు ఒక వరము ఇవ్వకపోవడం బట్టి కాదు.
We all try to put the blame on God.
మనం అందరము నిందంతా దేవుడి మీదే మోపేందుకు ప్రయత్నిస్తాం.
Why isn't God using you?
దేవుడు నిన్ను ఎందుకు వాడడం లేదు?
Brother, what to do? God has not given me a gift.
మరి నువ్వు అంటావు దేవుడు నాకు ఏ వరం ఇవ్వలేదు, నాకు తెలియదు.
Why He didn't give you a gift?
అసలు నీకు ఆయన ఎందుకు ఏ వరం ఇవ్వలేదు?
Because you failed the test.
నువ్వు ఆ పరీక్షలో విఫలమైపోయావు కనుక.
That's the reason.
అదే కారణం.
The anointing of the Holy Spirit is something that God gives to anyone who wants it if he's really eager to serve God.
మరి నిజంగా దేవుణ్ణి సేవించదలుచుకున్నటువంటి ఏ మనిషికైనా దేవుడు పరిశుద్ధాత్మ అభిషేకమును ఇవ్వగలడు.
Jesus said the Holy Spirit will come upon you and you'll be witnesses for me everywhere.
యేసు ప్రభు చెప్పాడు, ప్రతి చోట మీరు నా కొరకు పరిశుద్ధాత్మ మీ మీదకి వచ్చినప్పుడు సాక్షులుగా ఉంటారు.
But you don't want to be a witness for Him, then why should you have the Holy Spirit?
మరి నీవు ఆయన కొరకు సాక్షిగానే ఉండదలుచులేనప్పుడు నీకు పరిశుద్ధాత్మ ఎందుకు?
I know in my life I long to be a witness for Jesus.
మరి నా జీవితంలో నాకు తెలుసు, నేను యేసు కొరకు సాక్షిగా ఉండేందుకు ఎంతో ఆశతో ఉండేవాడిని.
And I remember the times when I used to be ashamed to witness for Jesus somewhere.
మరి కొన్నిసార్లు నాకు ఇంకా జ్ఞాపకం ఉంది, కొన్ని స్థలాల్లో యేసు కొరకు సాక్షిగా ఉండకుండా నేను సిగ్గుపడేవాడిని.
Some particular situation, I was ashamed to stand up for Jesus Christ.
మరి కొన్ని స్థితుల్లో యేసు కొరకు సాక్షిగా నిలబడడానికి నేను సిగ్గుపడేవాడిని.
And I would come back to my room and actually weep.
ఆ తర్వాత నేను నా గదికి వచ్చి అక్కడ నేను నిజానికి ఏడుస్తాను.
I would actually weep before the Lord and say, Lord, I'm really sorry I let you down.
మరి ప్రభు దగ్గరికి వచ్చి నేను కన్నీరు కార్చి ఆయనతో చెప్తాను, ప్రభువా నిజంగా నేను నిన్ను హీనపరిచాను.
I was ashamed.
మరి నేను సిగ్గుపడుతున్నాను, యేసు క్రీస్తుని బట్టి సిగ్గుపడ్డాను.
Ashamed of Jesus Christ, who was not ashamed to die for me on a cross.
ఒక శిలువ మీద నా కొరకు చావడానికి సిగ్గుపడినటువంటి ఆయన కొరకు నేను సిగ్గుపడ్డాను.
I remember the days when I used to come and before God and say, Lord, I'm a coward.
మరి నేను ప్రభు దగ్గరికి వచ్చేసి ఆయన ముందు ఒప్పుకునేవాడిని, ప్రభువా నేను ఒక పిరికివాడిని, నేను ఒక పిరికివాడిని, దయతో నాకు ధైర్యమును దయచేయి.
I'm a coward. Please give me boldness. I prayed for many, many months.
మరి ఎన్నో ఎన్నో మాసాలు నేను ప్రార్థన చేశాను.
And God met with me, filled me with the Spirit.
మరి అప్పుడు దేవుడు నన్ను ఎదుర్కొన్నాడు, ఆత్మతో నన్ను నింపాడు.
Then I became bold.
అప్పుడు నేను ధైర్యవంతునయ్యాను.
But why did I want that?
మరి నేను అది ఎందుకు కోరుకున్నాను?
Why did I want to be anointed with the Spirit?
ఎందుకు ఆత్మచేత అభిషేకింపబడాలని కోరుకున్నాను?
See, some people want the anointing of the Holy Spirit because they want some type of electric shock or something like that.
మరి కొంతమందికి కొన్నిసార్లు ఎలక్ట్రిక్ షాక్ తగిలినట్టు అనిపించడానికి పరిశుద్ధాత్మ నింపుదల కోరుకుంటారు.
Because they heard somebody else testify that when the Spirit came upon me, I got like a shock.
మరి వేరే ఒకరు సాక్ష్యం చెప్పినప్పుడు వారు వింటారు, ఆత్మ నా మీదకి దిగిరాగానే నేను అదిరిపోయానని.
You don't need the Spirit for that. Just put your finger inside that plug point and turn on the switch, you'll get a shock.
మరి మీరు మిమ్మల్ని షాక్ కొట్టినట్టు అదిరింపజేయడానికి మీకు పరిశుద్ధాత్మ అక్కర్లేదు, మీ వేలిపోయి ఆ స్విచ్లో పెట్టండి, మీకు అది వచ్చేస్తుంది.
If that's all you want, you don't need to waste time over it. You don't need to fast or pray or anything. It just takes 1 minute.
ఒకవేళ అట్లాంటి విషయం కొరకు మీరు పాకులాడుతుంటే ఒక్క నిమిషం చాలు, దాని కొరకు మీరు ఉపవాసం ఉండి ప్రార్థన చేయాల్సిన అవసరం లేదు.
Then you can also testify, I got a shock.
మరి మీరు కూడా సాక్ష్యం చెప్పచ్చు, నేను కూడా షాక్ తిన్నానని.
If that's all you're interested in.
మరి అంతే మీ శ్రద్ధ అయితే.
But I wanted to be a witness for Jesus.
కానీ నేను యేసు కొరకు సాక్షిగా ఉండదలిచాను.
Do you want the power of the Spirit to be a witness for Jesus or for some other reason?
మరి యేసు యొక్క సాక్షిగా ఉండేందుకు పరిశుద్ధాత్మ శక్తి కావాలా, లేక వేరే ఏ కారణం చేతనైనా కోరుతున్నారా?
To be a witness for Jesus Christ.
యేసు యొక్క సాక్షిగా ఉండేందుకు
That is God's desire. Daniel was a witness for Jesus.
అది దేవుని కోరిక. దానియేలు యేసు యొక్క సాక్షిగా ఉన్నాడు.
Joseph was a witness for God.
యోసేపు దేవుని యొక్క సాక్షిగా ఉన్నాడు.
Daniel was a witness for God.
దానియేలు కూడా దేవుని యొక్క సాక్షిగా ఉన్నాడు.
David was a bold witness for God.
మరి ఆయన ధైర్యమైన కలిగినటువంటి సాక్షిగా ఉన్నాడు.
And so, that's what God wants even today.
మరి ఈ దినంలో కూడా దేవుడు అదే విషయాన్ని కోరుతున్నాడు.
And say, Lord, I offer myself for that.
మరి చెప్పాను, దేవా నన్ను నేను నీకు సమర్పించుకున్నాను.